అవును, ప్రాజెక్టుల పేరుతో లక్షల కోట్ల స్కాములు చేసే కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కోల్పోయింది. అవును, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తానంటూ కరెంటు కొనుగోళ్లతో వేల కోట్ల నష్టాన్ని అందించే కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కోల్పోయింది. అవును, గొర్రెలు పంచుతామంటూ కోట్ల రూపాయల కుంభకోణాలు చేసే కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కోల్పోయింది. అవును, దళిత బంధు పేరు చెప్పి కమిషన్లు పొందే కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కోల్పోయింది. అవును, రైతు బంధు అంటూ రాళ్లు రప్పలకు కోట్లు దోచిపెట్టే కేసీఆర్ నాయకత్వాన్ని దేశం కోల్పోయింది. హరితహారంలో సైతం డబ్బులు నొక్కొచ్చని, డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోనూ ముడుపులు తీసుకోవచ్చని, ధరణితో కబ్జాలు చేయొచ్చని, పథకాలతో రాష్ట్రాన్ని లూటీ చేయొచ్చనే మీ అద్వితీయ అద్భుత నాయకత్వాన్ని దేశం కోల్పోయింది. లేదంటే కాంగ్రెస్ను మించిన స్కాములు చేయొచ్చని కేసీఆర్ తప్పకుండా నిరూపించేవాడు. అంతేనా, దేశమంతా ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశాన్ని కూడా కోల్పోయింది.